దశలవారీగా అభివృద్ధి కోసం కృషి చేస్తానని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం రాత్రి చందుర్తి మండలం గొస్కులపల్లి, మాడపల్లి, ఎనగల్ గ్రామంలో కృతజ్ఞత ర్యాలీలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి గ్రామాలకు విచ్చేసిన ప్రభుత్వ విప్కు ప్రజలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తనను vemulawada ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజానీకానికి రుణపడి ఉంటానని అన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. చందుర్తి మండలంలో గత పది సంవత్సరాలుగా అభివృద్ధి జరిగింది ఏమీ లేదన్నారు. మండల పరిధిలో రోడ్లు, బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని అన్నారు. ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలకు దశలుగా వారీగా పరిష్కరించుకుందామన్నారు. కాగా ఎన్గల్ గ్రామంలో జరిగిన ర్యాలీలో పాల్గొన్న సందర్భంలో గ్రామ మహిళలకు మహిళా సమైక్య భవనం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా స్థానిక నాయకులతో మాట్లాడి తక్షణమే ఐదు లక్షలు మంజూరు చేయించారు. ఎన్గల్ గ్రామ మహిళలు ప్రభుత్వ విప్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నినాదాల ధైర్యం వీడు.
కన్నీళ్ళు తుడిచేవాడు రామక, కష్టాల్లో తోడు నిలిచే రామక, కన్నీళ్ళు తుడిచేవాడు రామక, ఆది నన్నంటే రామక.
యువత సిద్ధమై లేవర యువత యుద్ధమై కదలర యువత సిద్ధమై ఇసలాంటి బతుకు.
ఈ విజయం ప్రజలందరిది, vemulawada నియోజకవర్గ ప్రజలందరిది అని చెప్పిన మాట ఆనాడు నేను చెప్పడం జరిగింది. అందుకే ఈ ఎమ్మెల్యే పదవిని vemulawada నియోజకవర్గ ప్రజలకే అంకితం చేసిన ఈ పదవి అనే మాట కూడా ఆనాడే గెలిచిన రోజే ఈ పదవి vemulawada నియోజకవర్గ ప్రజలకు అంకితం. దాని అర్థం ఈ నియోజకవర్గ అభివృద్ధి బాధ్యతలో మిమ్మల్ని కూడా vemulawada నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తున్న మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ ప్రాంతాన్ని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలని చెప్పి ఒక లక్ష్యంతో ముందుకు పోయే క్రమంలో నేను తీసుకున్న నిర్ణయం అనే మాట మీ అందరూ కూడా తెలియజేస్తూ, చాలా గ్రామాలు తిరిగిన ఎన్నికలప్పుడు చాలా మంది తల్లుల్లో, తండ్రుల్లో, పెద్ద మనుషులలో, సోదరులు, తమ్ముళ్ళల్లో కూడా ఒక ఆందోళన, ఆవేదన, ఈసారి అన్న అన్నను ఏ విధంగా నాకు గెలిపించుకుందామని ఒక తపన. ఇంతకుముందు అన్నట్టుగా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లల నుంచి మొదలుకొనుకుంటే పెద్ద మనుషుల వారు కూడా అన్నని ఆప్యాయంగా పిలిస్తే నా గుండెలో ఓ బరువు, ఇంతమంది గుండెల్లో ఇంతమంది కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉందని చెప్పిన భావన. అందుకే అన్నాడు చెప్పిన మీ బిడ్డగా ఉంటా, మనమంతా ఈరోజు ఏకమైదామని. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గాలు అందరూ కూడా ఏకమై ఈసారి మనం మన మన బిడ్డను గెలిపించుకునే క్రమంలో మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలి, మీ మధ్యలో ఉంటా అని చెప్పి మాట ఇచ్చిన అదేవిధంగా మీ మధ్యలో ఇప్పుడు ఉంటున్నా. ఇప్పటికే అనేక మార్లు చెప్పిన, గతంలో ఏ విధంగా నన్ను పిలిచిండ్రో ఇప్పుడు కూడా అదే విధంగా పిలువమని చెప్పి అనేక గ్రామాలు చెప్పిన, ఇక్కడ కూడా చెప్తున్నా, గతంలో ఏ విధంగా మీ మధ్యలో ఉన్నా ఆ మధ్యలో ఆ విధంగా మీ మధ్యలో ఉండడానికి కోసం నేను ప్రయత్నం చేస్తాను తప్ప మరో విధంగా ప్రాంతం చాలా వెనుకబడిపోయింది, విద్యలో వెనుకబడిపోయింది, సాగునీటి రంగంలో వెనుకబడిపోయింది, త్రాగునీటి రంగంలో ఇబ్బందులు ఉన్నాయి, వైద్యంలో ఇబ్బంది ఉంది, విద్యలో వెనుకబడిపోయినాం, రోడ్లు బ్రిడ్జిలు కనెక్టివ్లు కూడా ఈరోజు ఈ ప్రాంతం చాలా చాలా వెనుకబడిపోయిన పరిస్థితుల్లో మీరు చూస్తారు. వేళకు వస్తున్నప్పుడు బ్రిడ్జి నిర్మాణంగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు జరుగుతూనే ఉంది, బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాదు. ఏటా వంద కోట్లు రాజన్న ఆలయం కన్నారు, రావు, అభివృద్ధి జరగదు. అటు ముంపు గ్రామాల్లో సమస్యలు, ఇటు చందుర్తి పోతే, అటు కోనరావుపేట పోతే, రుద్రేం పోతే, కత్లాపూర్, మేడిపల్లి లేదా వేల రూరల్ అర్బన్ ఏ మండలంకైనా అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్న సందర్భం మీరు గమనించిన. చందుర్తి నుంచి మోతుపురపేట పోయే రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు లేవు. ఇప్పుడు అంటారు మన వాళ్ళు గుడిపేట రోడ్డు కావాలి, మామిడిపల్లికి సంబంధించిన రోడ్డు కావాలి, ఎల్లమ్మ temple దగ్గర ఒక బ్రిడ్జి నిర్మాణం కావాలి, రైతులు పోతున్నటువంటి ప్రాంతంలో ఇబ్బందులు అవుతుందని చెప్పారన్నమాట. ఆ విధంగా అనేక సమస్యలు ఉన్నటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఏం జరిగింది తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన అంటే మన ప్రాంతంలో ఎన్ని సమస్యలు, అభివృద్ధి శూన్యం అన్నమాట మనకు అనిపిస్తుంది. అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మన అవకాశం ఇస్తే ఈరోజు ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్ల అప్పుల్లో ఉన్న మీరందరూ కూడా అసెంబ్లీలో చూసి శ్వేతపత్రం విడుదల చేసినాం. మరి ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్ల అప్పుతో మనకి ఎందుకు ఈ పనులు కాలేవంటే సమాధానం లేదు. ఆనాడు ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్ల అప్పు ఉందంటే ఈ సంక్షేమ కార్యక్రమం చేయాలైందనే మాట మీ ప్రజలకు వాస్తవ చెప్పాలని చెప్పనే ఆ అంశాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేసి తప్ప తప్పనిసరిగా ఇతర ఆదాయ వనరులను ఈ రాష్ట్ర ప్రభుత్వం తెప్పించి ఈ ప్రభుత్వం సంక్షేమ రంగంలో, అభివృద్ధి రంగంలో సంక్షేమము ఒక కన్ను అయితే అభివృద్ధి మరో కన్ను. వ్యవసాయం చేయడానికి జోడెడ్లు ఎలా కావాలనో ఆ విధంగా ఈ రాష్ట్రంలో జోడెడ్లాగా ఓవైపు సంక్షేమాన్ని, ఓవైపు అభివృద్ధిని పరిగెత్తించే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో త్వరలోనే చక్కటి నిర్ణయాలు తీసుకొని పోతాం.